ఆంధ్రప్రదేశ్లో పవన్ కళ్యాణ్, తెలంగాణలో తాను ధర్మం కోసం పనిచేస్తున్నామన్నారు కేంద్ర మంత్రి బండి సంజయ్. ముందు దేశం, తర్వాత ధర్మం, ఆ తర్వాతే కులం అన్నారు బండి సంజయ్.
తెలుగు రాష్ట్రాల్లో కార్తీక మాస రాజకీయాలు కొనసాగుతున్నాయి. కూకట్పల్లిలో కాపు సామాజిక వర్గ కార్తీక వనభోజనాలకు హాజరైన కేంద్ర మంత్రి బండి సంజయ్ సనాతన ధర్మం గురించి మాట్లాడారు. కాపులంతా సనాతన ధర్మ పరిరక్షణకు నడుం బిగించాలని పిలుపునిచ్చారు ఆయన. ఆంధ్రప్రదేశ్లో పవన్ కళ్యాణ్ సనాతన ధర్మం కోసం పనిచేస్తూ హిందువుల్లో ఐకమత్యాన్ని పెంచుతున్నారన్నారు కేంద్ర మంత్రి.
ఇలా పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మం కోసం పనిచేస్తున్నారు. ఇలా సమాజం అంతా కూడా, ఆంధ్రలో హిందూ సమాజం అంతా కూడా పవన్ కళ్యాణ్ గారు చెప్పేటువంటి సనాతన ధర్మం గురించి చెప్పేటువంటి విషయాన్ని తూచా తప్పకుండా పాటించి, ఎవరైతే ఇతర మతాలకు కన్వర్ట్ అయినారో హిందువులందరూ కూడా, ఎవరైతే ఆంధ్రలో హిందువులందరూ కూడా ఇతర మన్వ ఇతర మతాలకు కన్వర్ట్ అయ్యారో, మారిరో, వాళ్ళందరూ కూడా పునరాలోచించే పరిస్థితి ఆంధ్రలో వచ్చిందంటే దానికి ప్రధాన కారణం పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మం గురించి మాట్లాడడం.
హిందూ ధర్మ పరిరక్షణ కోసం ఎందాకైనా వెళ్తా అన్నారు బండి సంజయ్. ఫైనల్ గా కాపులంటే హిందూ ధర్మానికి కాపు కాసే సైనికులన్నారు బండి సంజయ్.